అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం నిమ్మగల్లు గ్రామము రాజేష్ అనే అబ్బాయి ఈరోజు ఏడు గంటలకి మరణించడం జరిగింది. ఎందువలనంటే శుక్రవారం నాలుగో తారీఖు పెద్ద హాస్పిటల్ గవర్నమెంట్ అడ్మిషన్ అయినారు. అడ్మిషన్ అయిన తర్వాత సోమవారం చీము ఉన్నదని చెప్పేసి కాలుకి ఎడమ కాలు చీము ఉందని చెప్పి హోల్స్ పెట్టి దానివల్ల ఈరోజు ఉదయం ఇడ్లీ తినిపించినారని చెప్పేసి మూడు రోజుల తర్వాత ఇడ్లీ తింటే ఏమవుతుంది, ఇరవై నాలుగు గంటల టైం అనేది ఉంటుంది. ఆపరేషన్ అయిన తర్వాత కానీ హోల్స్ పెట్టి చీము బయటకు తీయడానికైనా ఇరవై నాలుగు గంటల టైం ఉంటుంది. ఆ మెడిసిన్ ఇచ్చిన దానివల్లనో ఏమైందో అబ్బాయికి తెలియదు, రాజేష్ అనే అబ్బాయి. కాకపోతే ఈరోజు ఏడు గంటలకి మరణించినాడు. మరణించిన దానివల్ల డాక్టర్లు నిర్లక్ష్యం వలన లేకుంటే ఏం ప్రాబ్లం అనేది మాకు తెలియడం లేదు. వాళ్ళు తెలుసుకునే దానికి వెనుకో ఎంక్వైరీ కమిటీ మన అనంతపురం పెద్ద హాస్పిటల్ యజమాన సంస్థలు పెద్ద ఆయన యజమాన సంస్థ ఎంక్వైరీ చేయమని మేము కోరుతున్న. కలెక్టర్ కూడా సూపరింటెండెంట్ గారు కలెక్టర్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ చేశాడు. ఢిల్లీలో ఉన్నాడు సారు. కాకపోతే ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత కలెక్టర్ దగ్గర కలసమన్నారు. కలిసిన తర్వాత ఎంక్వైరీ కమిటీ వేసి దాన్ని ఏమైంది రిపోర్టు దానివల్ల వచ్చిన తర్వాత మనం కలిసి పోస్ట్ మార్టంకి ఇప్పుడు పంపించడం జరుగుతున్నది. కాకపోతే సూపరింటెండెంట్ సార్ కూడా ఆత్మారాం సారు ఇదే రకమే చెప్పినాడు. పిల్లోనికి ఎడ్యుకేషన్ ఏమి అనేది గవర్నమెంట్ ఇంటి కలెక్టర్ గారితో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేది మన బీజేపీ, నేను మండల అధ్యక్షుడు ఆత్మకూరు మండలం, నేను ప్రకాష్ తోపుదుర్తి విలేజ్ నాది. కాకపోతే ఈ మన అబ్బాయికి ఎడ్యుకేషన్ ఎంత అనేది అమౌంట్ ఆ పిల్లోనికి ఆర్థిక సహాయము ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు. ఆ అబ్బాయి ఇరవై రెండు సంవత్సరాలు డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు అమ్మ హఠాత్మక మరణం జరగడం వల్ల ఆ తల్లిదండ్రులు పేద కుటుంబం, ఎస్సీ మాదిగ కులానికి చెందిన వాళ్ళు. కాకపోతే ఆ అబ్బాయికి ఎంతో కొంత ఆర్థిక సహాయము ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాము. వాళ్ళు బ్రతకడానికి మనోభావాలు దెబ్బతినడానికి గవర్నమెంట్ కూడా కొన్ని కొన్ని ఇదే కాదు ఏ కేసులైనా కానీ వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా పేషెంట్ని సరిగా చూడమని మరీ మరీ కోరుతున్నాము. దీన్ని నిర్లక్ష్యం చేయొద్దండి అని వెంటనే రీవెరిఫికేషన్ చేసి కోరుతున్నాము.